ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా లైవ్ లో తనూజ వాళ్ళ సిస్టర్ ప్రత్యక్షమైందనే చెప్పాలి. ఇక తనూజ వాళ్ళ సిస్టర్ ని చూసి చాలా ఎమోషనల్ అయింది. ముఖ్యంగా ఆమె కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కాబట్టి. కానీ ఆ పెళ్లికి తనూజ హాజరు. ఇదే బాధతో చాలా ఫీల్ అయ్యింది. సో తనకు కూడా ఇదే చెప్పింది లైవ్ లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే లైవ్ లో వాళ్ళ సిస్టర్ తను కాసేపు బెడ్రూమ్ లో కూర్చొని మాట్లాడుకున్నారు. ఇక ఇందులో భాగంగా తనూజ అయితే వాళ్ళ సిస్టర్ని నా గేమ్ ఎలా ఉంది అంటే, నీ గేమ్ చాలా బాగుంది, ఇలానే నీ గేమ్ని బాగా ఆడు, సో మేమే ఎక్స్పెక్ట్ చెయ్యలేదు నువ్వు ఇన్ని వారాలు ఉంటావని, ఏదేమైనా తనూజ నువ్వు ఏదైనా అనుకుంటే చేయగలవంటూ మరొకసారి నిరూపించావంటూ, అప్పుడు నాన్నగారు నేను ఇండస్ట్రీకి వెళ్ళొద్దు అన్నప్పుడు నేను ఇండస్ట్రీకి వెళ్తాను, మంచి పేరు సంపాదించుకుంటానంటూ మమ్మల్ని ఎదిరించి మరీ హైదరాబాద్ వచ్చావు, మొత్తానికి ఆ పేరుని అందరూ చెడగొట్టుకుంటే నువ్వు నిలబెట్టావంటూ అమ్మ నీతో చెప్పమంది అంటే ఈలోగా తాను చాలా ఎమోషనల్ అయిపోయింది. తర్వాత తనూజ నా గేమ్ ఇలాగే ఉందా, ఇంకేమన్నా మార్చుకోవాలంటే ఏమీ మార్చుకోవద్దంటూ చెప్పుకొచ్చింది. సరే మరి హౌస్లో ఎవరికన్నా కొంచెం దూరంగా ఉండమంటావా చెప్పు, పర్లేదు అంటే, నువ్వు హౌస్లో ఎవరికన్నా దూరంగా ఉండాలి అంటే ఇమాన్యుయల్కి దూరంగా ఉండు, అలాగే పవన్ కళ్యాణ్ కూడా అప్పుడప్పుడు నీ గురించి కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాడు, నెగిటివ్గా మాట్లాడతాడు, ఇక్కడ విషయాలు అక్కడ చెప్తాడు, సో తనను కూడా నువ్వు నమ్మడానికి లేదు, ఎందుకు అంటే తను నీ ఎదురుగుంటా స్టాండ్ తీసుకున్నట్టు వ్యవహరిస్తాడు, కానీ తను నీ గురించి స్టాండ్ తీసుకోడు. కానీ ఏది ఏమైనప్పటికీ హౌస్లో ఎవ్వరితోని నమ్మద్దు అంటూ, ముఖ్యంగా నువ్వు పవన్ కళ్యాణ్కి క్లోజ్గా ఉండటం వల్ల కొంచెం బయట వేరువేరుగా వస్తుంది కాబట్టి నువ్వు పవన్ కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ చేయి, కానీ ఎంతవరకు అనేది చూడు అంటూ వాళ్ళ సిస్టర్ తనుజాకి చెప్పుకొచ్చింది. మరి భరణి గారి కోసం ఏం చెప్తావంటే, భరణి గారిది నీ బాండింగ్ చాలా బాగుందక్క చూడటానికి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆయన నిజంగా నీ పట్ల చాలా ప్రేమగా ఉంటున్నాడు. నేను ఎప్పుడు కూడా ఆయన నిన్ను అసలు నీ గురించి తప్పుగా ఏ కంటెస్టెంట్ కూడా చెప్పింది అయితే గనక నేను ఎపిసోడ్స్లో కానీ లైవ్లో కానీ చూడలేదు. నిజంగా అయితే ఆయన నీ విషయంలో మంచి బాండింగు జెన్యున్గా ఉన్నాడు. సో నువ్వు భరణి గారితో ఉన్నా నో ప్రాబ్లం అంటూ భరణి గారినే నమ్మడం బెస్ట్ హౌస్లో ఉన్న వాళ్ళందరితోని పోల్చుకుంటే అంటూ మొత్తానికి తనూజ వాళ్ళ సిస్టర్ అయితే గనక భరణి బాండింగ్ తనూజ బాండింగ్ బాగుందన్నట్టు క్లియర్గా చెప్పుకొచ్చేసింది. మరి ఎవరికి దూరంగా ఉండమంటావు అంటే ఇమాన్యుయల్కి దూరంగా ఉండు. ముఖ్యంగా ఇమాన్యుయల్ నీకు హెల్ప్ చేస్తున్నాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ తను సమయానుసారం ఓసరవెల్లి రంగుల్లాగా మారుస్తున్నాడు. కాబట్టి ఇమాన్యుయల్ ఎలాగైనా విన్నర్ అవ్వాలనే తపనలో నిన్ను అక్కడక్కడ బ్యాట్ చేసుకుంటూ వస్తున్నాడు. సో నువ్వు ఇమాన్యుయల్కి దూరంగా ఉండటం మంచిది అంటూ తనూజాకి చెప్పింది వాళ్ళ సిస్టర్. మరి మొత్తానికి తనూజ ఏదైతే చిన్న చిన్న మిస్టేక్స్ అంటే పవన్ కళ్యాణ్తో క్లోజ్గా మాట్లాడటం అండ్ అలాగే ఇమాన్యుయల్ని నమ్మడం, ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి మారేస్తుంది. మొత్తానికి తనూజ ఆట అయితే ఇంకో నెక్స్ట్ లెవెల్ లాగా ఉంటుందనే చెప్పాలి. మరి తనూజ వాళ్ళ సిస్టర్ లైవ్లో తనూజకి చెప్పిన మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. మన.